సంగారెడ్డి జిల్లా హత్నూరా మండల్ నస్తీపూర్ గ్రామానికి చెందిన ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అతి చిన్న వయసులోనే సామాజిక ఉద్యమ నాయకులుగా, రాజకీయంగా మండల స్థాయి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్న వరిగుంతం కృష్ణ మూడు నేషనల్ అవార్డ్స్ మరియు స్ఫూర్తి ఎన్జీఓ నేషనల్ ఇండియా ఆర్గనైజర్ సంస్థ గౌరవ డాక్టరేట్ కూడా అతి చిన్న వయసులోనే అందుకోవడం జరిగింది. తన సొంత గ్రామమైన నస్తీపూర్ గ్రామ ప్రజలకు కరోనా టైంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనలు పొంది మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అచీవర్ వరల్డ్ నేషనల్ అవార్డు, రెండవ నేషనల్ అవార్డు బహుజన సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అంబేద్కర్ నేషనల్ అవార్డు గ్రహీతగా మూడవ అవార్డు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో దళిత యువరత్న అవార్డు గ్రహీతగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డాక్టరేట్గా స్ఫూర్తి ఎన్జీఓ ఇండియన్ ఆర్గనైజర్ సంస్థ వరిగుంతం కృష్ణకు గౌరవ డాక్టరేట్ అందించడం జరిగింది.
హలో, నమస్కారం అండి. ఈరోజు మనం ఉన్నాం సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం మండల కేంద్రంలో. మనము ఇక్కడ ఏంటంటే యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు డాక్టర్ వరిగుంతం కృష్ణ. ఇతను సామాజిక దళిత సామాజిక ఉద్యమకారుని లెక్క కూడా చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ ఇటీవల డాక్టరేట్ పొందినారు. ఈ డాక్టరేట్ పొందిన సందర్భంలో అతని గురించి ఇంకా కొంచెం వివరంగా సమాజం మేము తెలుసుకోవడం, మా ద్వారా మిమ్మల్ని మీకు తెలపడం గురించి అని చెప్పేసి సమయం కోరినాం. కోరిన దానికి ఈరోజు సమయం దొరికింది, సంతోషం. కృష్ణ గారు,
నమస్కారం.
ఈ సందర్భంలో ఒక నిమిషం మీరు మీ బాల్యం, చదువు గురించి చెప్తారా?
RC NEWS వారికి మా నమస్సుమాంజలు. ఈరోజు నా బాల్యం ఉమ్మడి మెదక్ జిల్లాలోనే కొనసాగించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన RC NEWS వారు కూడా ప్రత్యేకంగా నా కోసం రావడం కోసం, నా ఇంటర్వ్యూ కోసం తీసుకోవడం RC NEWS వారికి మరీ మరీ సుమాంజనాలు తెలుసుకుంటాం.
మీరు దళిత సామాజిక ఉద్యమాలలో కూడా మీ శక్తి మేర కీలకంగా పనిచేసినారని కూడా మాకు సమాచారం ఉంది. వాటి గురించి కూడా మీరు ఒక నిమిషం, రెండు నిమిషాలు చెప్పగలరా?
ఖచ్చితంగా అండి. RC NEWS ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, దళిత సామాజిక వర్గాలు అనేసరికి వచ్చేసరికి ఈరోజు మా హత్నూర మండలంలో, అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో నేను దళిత సంఘాలలో పనిచేయడం జరిగింది. నేను సామాజిక హక్కుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అంటే ఫస్ట్ స్టార్టింగ్ పంతొమ్మిది రెండు వేల పదహారులో సామాజిక హక్కుల సంఘం మండల అధ్యక్షుడిగా పనిచేసిన డాక్టర్ ముప్పారం ప్రకాష్ ఈ సంస్థకి రాష్ట్ర అధ్యక్షుడిగా వహించారు కాబట్టి ఆ సంఘంలోనే ఫస్ట్ నేను మండల స్థాయిలో మండల ప్రెసిడెంట్ గా చేసిన రెండు వేల పదహారులో. అదేవిధంగా నా యాటిట్యూడ్ ని చూసి డాక్టర్ ముప్పారం ప్రకాష్ అన్న గారు మనకు జిల్లా స్థాయిలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా తీసుకొని జిల్లా బాడీలో పెట్టుకొని ప్రతి సంస్థ అంటే ప్రతి విషయం ఆ ప్రజల్లోకి మనం ప్రతి విషయం ప్రజల్లోకి తీసుకుపోయి ఈరోజు మన మా అట్టడుగుల వర్గాలకు ఈ రోజు మనము ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా అన్యాయం జరుగుతుంటే మన సామాజిక సంఘం ఆధ్వర్యంలో ప్రతి విషయాన్ని కూడా మేము ఆ ఆ దళిత నాయకులందరికీ కూడా మేము మేము ఖచ్చితంగా ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు పనిచేయడం జరిగింది. కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. కరోనా టైంలో అయితే మాత్రం సామాజిక హక్కుల సంఘం ఆధ్వర్యంలో కరోనా పేషెంట్లకు ఎన్నో సేవా కార్యక్రమం చేసింది అండి. ఈ రోజు మనం ఏం చెప్తా ఉన్నామంటే ఈ రోజు మన అందరిలో ఒక స్ఫూర్తినిచ్చేది ఒక ఉద్యమం స్ఫూర్తిస్తుంది. ఈ రోజు ఆ ఉద్యమంలో నేను పనిచేయడం అనేది, ఈ ఇలాంటి సేవ చేయడం అనేది చాలా సంతోషకరంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మన ఉమ్మడి మెదక్ జిల్లాలో మన ప్రతి ఒక్క సంఘ నాయకులకు కూడా ఏ ప్రోగ్రామ్ చేసినప్పటికీ కూడా నేను ఖచ్చితంగా నా వంతు సహకారం చేసి నేను కీలకంగా ప్రయత్న పోషించి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి నేను ఒక నా వంతుగా సహకారం చేస్తూ ఉంటున్నాండి ఆర్సీ న్యూస్ వారికి.
సంతోషం సంతోషం. తర్వాత కృష్ణ గారు, సరే సంతోషం, మంచి సేవలు అందించిన మీ శక్తి మేర నీ శక్తి మేర మీరు చేయగలిగినంత చేస్తూ వస్తున్నారు. మరి ఈ క్రమంలో మీరు ఏమైనా ఎక్కడైనా అదే గుర్తింపులు, ఎవరైనా మీరు అందించిన సేవలను గుర్తించడం కానీ అవి ఏమైనా గుర్తింపులు జరిగినాయా, గుర్తించబడినారా? లేకపోతే గుర్తింపు కోసం చేయము కామన్గా, కానీ తర్వాత గుర్తించబడినాయా అట్లేమన్నా?
ఖచ్చితంగా అండి. ఈరోజు నాకు ఈ సేవలను గుర్తించి రెండు వేల ఇరవై ఒకటిలోనే వే ఫౌండేషన్ వాళ్ళు అచీవర్ నేషనల్ వరల్డ్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. వే ఫౌండేషన్ హైదరాబాద్ లో మన ఒక ఆడిటోరియంలో, అంటే రవీంద్ర భారతి ఆడిటోరియంలో మనకు వే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అచీవర్ నేషనల్ అవార్డు కూడా మనకు ఇరవై రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మన ఈ దళిత సంఘాలలో మనం పనిచేస్తా ఉన్నాం కాబట్టి మనం ఈ సామాజిక హక్కుల సంఘం ఆధ్వర్యంలో ఈ ఇట్లాంటి సేవా కార్యక్రమంలో చూసి గుర్తించి కూడా బహుజన ఆత్మీయ అకాడమీ వాళ్ళు మనకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీదుగా అంబేద్కర్ నేషనల్ అవార్డు కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇవ్వడం జరిగింది. ట్వంటీ టూలో కాకుండా మళ్ళీ మళ్ళీ ట్వంటీ త్రీలో కూడా తెలంగాణ ప్రభుత్వం మనల్ని గుర్తించి మనకు ఇది మన దళి దళిత యువరత్న అవార్డు కూడా మనకు ఇవ్వడం జరిగింది సార్ ఇలా మనకు. అదేవిధంగా ఈరోజు మనము ఈ అన్ని కార్యక్రమాలు చూసి, సోషల్ యాక్టివిటీస్ చూసి ఈరోజు మనకు ఈ స్ఫూర్తి ఫౌండేషన్ ఎన్జిఓ వాళ్ళు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకు డాక్టరేట్ కూడా పొందడం జరిగింది సార్. ఇలా
సంతోషం సంతోషం. ఈ సంతోష సమయంలో మీకు చేయగలుగుతాం.
Thank you అండి, thank you.
తర్వాత కృష్ణ గారు, ఈ మీరు ఇన్ని చేసుకుంటూ తిరుగుకుంటూ వచ్చారు, చేసుకుంటూ వచ్చారు సేవా కార్యక్రమాలైనా ఏదైనా, మీరు మరి ఒక పార్టీకి ఒక రాజకీయ పార్టీకి ఎలా మొగ్గు చూపారు? అది కాంగ్రెస్ పార్టీకే ఎందుకు మొగ్గు చూపాల్సి, అదే పార్టీలో కొనసాగుకుంటూ ఆ పార్టీకి పనిచేస్తా పనిచేయాల్సిన అవసరం సందర్భం ఎందుకు ఏర్పడింది అని భావిస్తారు?
విశ్వనాథం గారు మంచి క్వశ్చన్ అడిగారు. చాలా మంది ఉద్యమకారులు చాలా మంది ఈ క్వశ్చన్ నన్ను అడగడం జరిగింది విశ్వనాథం గారు. అయితే ఈ రోజు కాంగ్రెస్ పార్టీనే నేను కాంగ్రెస్ పార్టీని నేను కొనసాగుతున్నానంటే బై బడ్ బ్లడ్ మా కాంగ్రెస్ పార్టీ సేవలు అంటే కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబమే సేవలు చేస్తా ఉంది. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మొగ్గు చూపుతున్నామంటే గతంలో అంటే మా డాడీ నా మా డాడీ ఆ ఒక సర్పంచ్ గా, ఒక వార్డు మెంబర్ గా, ఒక ఎంపీటీసీగా అంటే కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేయడం జరిగింది. ఈ రోజు మీరు కొంచెం మీరు కూడా ఎంక్వైరీ చేయండి. మా నాన్న అంటే మా నాన్న పేరు వరిగుంతం రాములు, కానీ ఆయనకు లీడర్ రాములుగా పేరు ప్రతిష్టలు పెరిగినాయి. ఎందుకు లీడర్ రాములుగా వచ్చినాయి అంటే మా డాడీ చేసిన సేవా కార్యక్రమాలకు, మా డాడీ చేసిన పనులకు మా నా మా నాన్న ఒక కాన్షియన్స్ లో స్ప్రెడ్ అయిపోయిండు. ఏంటంటే ఆ రాజకీయంగా ఆ బ్లడ్ లోనే ఈ రోజు నాకు కూడా ఆ బ్లడ్ మనకు బై బ్లడ్ బ్లడ్ వచ్చేసింది కాబట్టి మన కాంగ్రెస్ లోనే కొనసాగుతా ఉన్నాం. అదే విధంగా కాంగ్రెస్ లోనే ఎందుకు కొనసాగుతా ఉన్నాం? మీరు ఇన్ని దళిత సంఘాలలో పనిచేసారు, ఉద్యమాలలో పనిచేసారు మీరు అడిగడం జరిగింది విశ్వనాథం గారు. ఈ రోజు తెలంగాణలో మనకు సబ్బండ కులాలకు, సబ్బండ మతాలకు కాంగ్రెస్ పార్టీని స్వేచ్ఛనిస్తుంది, ఫస్ట్ పాయింట్. అదే అదే విధంగా ఇంకో పాయింట్ గా చేస్తాం. ఇంకో రెండో పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేది నూట ముప్పై ఐదు సంవత్సరాల గల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక గాంధీ, ఒక నెహ్రూ, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, అదే విధంగా ఒక ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, ఇప్పుడు వచ్చిన రాహుల్ గాంధీ గారు కూడా మన ప్రజాసేవ అంటే ఒక జనాల కోసం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రాణాలు త్యాగాలు చేసుకొని ఈ రోజు ప్రాణాలు త్యాగాలు చేసుకొని ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు సేవలు అందిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు తెలంగాణలో ఆర్టికల్ ఒకటి రెండు ప్రకారంగా మన తెలంగాణను ప్రకటించడం కోసం కూడా సోనియా గాంధీ గారు ఆంధ్రాలో ఆంధ్రాలో నష్టపోతుందంటే చెప్పేసి కూడా మన తెలంగాణ ప్రకటించి ఈరోజు తెలంగాణలో మనం సాధించుకొని ఈరోజు తెలంగాణలో నీధులు నిలు నీళ్లు నిధులు నియామకాల కోసం సంపాదిస్తే అంటే తెచ్చుకుంటే ఈరోజు ఒక మూర్ఖులు దళితులు సీఎం చేస్తా అంటే అని చెప్పేసి టిఆర్ఎస్ గత ప్రభుత్వం టిఆర్ఎస్ నాయకులు ఈరోజు ప్రకటించి మనకు అన్యాయం చేసి పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలించి వంద సంవత్సరాలు వెనుకకు పోయే కాలంలో ఈరోజు మన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది విష్ణువర్ధన్ రెడ్డి గారు. అందుకోసమే దీంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అనేది చాలా బ్రాండ్, దానికి ఒక నిబంధన ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అనేది ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలమైన ఆ వర్గాలకు కూడా వర్గాలకు కూడా ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందంటే అని చెప్పేసి నేను ఒక ఒక స్ఫూర్తితోని దానికి స్ఫూర్తితోని ఈ రోజు నేను ఒక కార్యకర్తగా ఒక కార్యకర్త నుండి అంటే ఒక విలేజ్ స్థాయిలో ఒక కార్యకర్త నుండి ఈ రోజు నన్ను గుర్తించి నా నా పార్టీ ఈ రోజు Indian National Congress Youth Congress party ఈ రోజు నాకు ఒక మండల్ ప్రెసిడెంట్ గా కూడా నియమించడం జరిగింది విష్ణువర్ధన్ గారు. అదేవిధంగా మనం ఈ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా మేము పనిచేస్తా ఉన్నామంటే నేను హత్నూర మండల్ యూత్ కాంగ్రెస్ ఆ, నాయకులందరినీ కూడా ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ఆ పార్ల అంటే మన అసెంబ్లీ ఎలక్షన్ లో కానీ ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో కానీ అసెంబ్లీ ఎలక్షన్ లో చాలా చాలాగా మనం కష్టపడి ఈ రోజు మనం దాన్ని చేసినందుకు మనం వాళ్ళకి అందరికి తెలుసు. కానీ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మనం పార్లమెంట్ ఎలక్షన్ లో మనం దాన్ని ఏ విధంగా చేస్తామంటే కూడా మీకు చెప్పదలుచుకుంటున్నాం విష్ణువర్ధన్ గారు.
సంతోషం. మండల పార్టీ అధ్యక్షుడిగా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు మరి రానున్నాయి మెదక్ పార్లమెంటు ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలలో మీరు మీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఏ రకంగా కృషి చేస్తున్నారు? తప్పకుండా గెలిపించుకుని తీరుతామంటారా? కొంచెం చేసి చేస్తున్నాం కానీ మరి భగవంతుని ఆశీర్వాదం ఎట్లా ఉంటుందో చూడాలనుకుంటుర్రా?
ఖచ్చితంగా విష్ణువర్ధన్ గారు, మేము మా మెదక్ పార్లమెంట్ లో ఖచ్చితంగా సోనియా గాంధీ గారికి ఈ మెదక్ పార్లమెంట్ గెలిచి సోనియా గాంధీ గారికి బహుమతిని ఇస్తామంటే అని చెప్పేసి మేము గతంలో ఒక ప్రింట్ మీడియా ద్వారా చెప్పడం జరిగింది, గతంలో వేరే వేరే మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ జెండా మెదక్ కీలక పైన ఎగరవేస్తా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్ గా. ఎవరు నిలబడ్డా అంటే అపోజిషన్ లో ఎంత మంది పెద్ద పెద్ద నాయకులు వచ్చి ప్రచారం చేసినా, అట్లీస్ట్ నరేంద్ర మోడీ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా మేము మా మీద అంటే మా కాంగ్రెస్ కార్యకర్తల మీద కానీ మా కాంగ్రెస్ నాయకుల మీద కానీ ఎలాంటి ప్రభావం ఉండదు. ఈ రోజు నీలం మధు ముదిరాజ్ ఆయన అతనికి ఈ రోజు మనకు టికెట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం విష్ణువర్ధన్ గారు. ఎందుకంటే ఈ రోజు ఇచ్చిన మేనిఫెస్టోలో ఆరు మేనిఫెస్టోలో ప్రతి గడప గడపన చేరుతుంది విష్ణువర్ధన్ గారు. ఇలా మనకు మీరు చూస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఎంత ఫేత్ పెరుగుతుంది అనేది, కాంగ్రెస్ పార్టీకి ఎంత జన సమీకరణ పెరుగుతుంది అనేది ఈ రోజు చూస్తా ఉన్నారు. మన తుక్కుగూడలో కొన్ని లక్షల జనాభాలు వచ్చారు. కాబట్టి మేము ఖచ్చితంగా పద్నాలుగు సీట్లు తెలంగాణ నుంచి ఖచ్చితంగా మేము కేంద్రానికి రాహుల్ గాంధీని పిఎం చేయడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాం విశ్వవర్ధన్ గారు. అదే విధంగా మా youth Congress Hatnoora mandal youth Congress team అందరూ ఖచ్చితంగా మేము ఈ పార్లమెంట్ ఎలక్షన్లకు నీలం మధు గారి కోసం ఖచ్చితంగా సాయశక్తుల ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గా మేము ఖచ్చితంగా పని చేస్తా ఉంటాం, పని చేస్తాం. అదేవిధంగా యువకులను, మహిళలను, వృద్ధులను, ప్రతి ఒక్కరిని, సంపన్న కులాల నాయకులందరినీ కూడా మేము కలిసి ప్రతి గ్రామ గ్రామంలో బూత్ స్థాయి నుంచి వర్క్ చేసి మేము కాంగ్రెస్ జెండా ఎగరేస్తా ఉంటామని చెప్పేసి మీ RC NEWS ద్వారా చెప్పదలుచుకుంటున్నాం విష్ణువర్ధన్ గారు.
సంతోషం. ఈ నమ్మకం, ఈ ధైర్యం, ఈ కాన్ఫిడెన్స్ ఏదైతే కృష్ణ కృష్ణ గారు, డాక్టర్ కృష్ణ గారు, వరిగుంతం కృష్ణ గారు ప్రకటించారు, హత్నూర మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, సామాజిక దళిత సామాజిక హక్కుల సంఘం యోధుడు ఏదైతే నమ్మకం ప్రకటించారో అదంతా కూడా జరగాలని చెప్పేసి ఆ నమ్మకంతో ఆ విశ్వాసంతో పనిచేస్తున్నప్పుడు ఆ నమ్మకం విశ్వాసం అనేది తప్పకుండా ఉండాలి. పనిచేస్తున్నప్పుడు ఆ విశ్వాసం నమ్మకాలే గెలుపుకు తేలిక చేస్తాయని చెప్పేసి మనకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలు ఇది కూడా ఒక ఉదాహరణ కాబోతున్నదని చెప్పేసి కావాలని చెప్పేసి ఆశిస్తూ ఈ సమయం మనకి కేటాయించి మనకు ఒక పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కేటాయించిన వరిగుంతం కృష్ణ గారికి కృతజ్ఞతలు. ప్లస్ మీరు ఎవరైతే ప్రేక్షకులు ఇది చూసినారో దీని గురించి మీకు ఎట్లా అనిపించింది, ఇంకేమన్నా ఎవరైనా సమాజంలో సమాజం కోసం పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైనా కానీ ఉంటే వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు మీరు కింద తప్పకుండా పెడితే మేము వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళతో కూడా వాళ్ళ పరిచయం కూడా మేము తీసుకుంటాం. మా ద్వారా మళ్ళీ మీకు ఇంకా వాళ్ళ గురించి వివరంగా తెలిపే ఒక అవకాశం కూడా ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన వరిగుంతం కృష్ణ గారికి కృతజ్ఞతలు. డాక్టర్ కృష్ణ గారు, మీరు మన RC NEWS ఛానల్ ద్వారా ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా విష్ణువర్ధన్ గారు, ఖచ్చితంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఈరోజు మనం ఏ విధంగా ఒక యువకుడు ఒక అంటే ఈ రోజు నా ఏజ్ వచ్చేసి ముప్పై రెండు సంవత్సరాలు, ఒక యువకుడు ఏ విధంగా ఎదగగలుగుతాడు ఈ చిన్న ఏజ్ లోనే, ఇంత చిన్న స్థాయిలోనే ఒక దళిత సంఘ నాయకులలో కానీ పార్టీ నాయకులు ఇన్ని రంగాలలో పనిచేసుకుంటూ కూడా ఒక డాక్టరేట్ దాకా వచ్చామంటే ఇది మనకు కొన్ని సంస్థలు గుర్తించి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ అన్ని సంస్థలలో మనం ఏ విధంగా వర్క్ చేయాలి, ఏ విధంగా మోటివేషన్ చేయాలి, ఏ విధంగా మైండ్ సెట్ పెట్టి పని చేయాలి అనేది ప్రతి ఒక్క యువకుని మీద ఉండాలి. ఆ విష్ణువర్ధన్ గారు, నేను ఈ సందర్భంలో కొంతమంది యువకులకు నేను చెప్పాల్సుకుంది ఏంటంటే మద్యానికి ఆ డబ్బుకు ఏ దానికి కూడా లొంగకుండా ఈ రోజు స్వచ్ఛందంగా వాళ్ళు పనిచేస్తా ఉంటే పార్టీలో పని, ఏ పార్టీలో ఎనీథింగ్ ఎనీ పార్టీలో పని చేసుకొని, కానీ యువత అనేది చెడు చెడిపోద్దంటే చెడవద్దంటే మనం కొన్ని కొన్ని సందర్భాలలో మన మన ఆత్మసాక్షి గౌరవం అంటే మన ఆత్మ గౌరవాన్ని చంపుకొని పనిచేసేది విష్ణువర్ధన్ గారు. ఎందుకంటే ఈ విషయాన్ని ఈ రోజు మనం అందరికి యువతకు కూడా మనం మెసేజ్ ఏం చేస్తున్నామంటే కొన్ని మహనీయులు ఈ రోజు మనల్ని ప్రాణాలు త్యాగాలు చేసి ఈ రోజు స్వతంత్రాన్ని తెచ్చి ఈ రోజు మనకు తెలంగాణను సంపాదించుకొచ్చి ఈ రోజు ఎన్ని కష్టాలు పడితే ఈ రోజు మన యువత ఏం చేస్తుందంటే డబ్బుకు మద్యానికి బానిస అవుతున్నారు. కాబట్టి మనం కూడా ఈ రోజు ఒక యువతరంలో ముందుకు పోవాలంటే, ఒక మహనీయుల ఆ బాటలో నడవాలంటే వాళ్ళ విలువలను కొనసా వాళ్ళ వాళ్ళ అంటే విలువలను కొనసాగించుకోవాలంటే వాళ్ళ ఆదర్శాలు అంటే వాళ్ళ వాళ్ళ ఆశయాలను వాళ్ళ ఆదర్శాలను మనము దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ఆశయాల మేరకు మనం వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే ఈ రోజు ప్రతి ఒక్క యువకుడు నా స్థాయికి కాదు నాకన్నా ఎక్కువ తక్కువ అంటే ఎక్కువ స్థాయికి కూడా పోవడానికి అవకాశం ఉంటది విష్ణువర్ధన్ గారు. అదేవిధంగా ఈ రోజు మన తెలంగాణ చైతన్యవంతమైంది. ఆ చైతన్యవంతమైనలో ప్రతి ఒక్క యువత కూడా దాంట్లో భాగస్వామ్యమై ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి ఆ చైతన్యవంతమైన ఆ సమాజంలో మనం అందరూ భాగస్వామ్యం కావాలంటే అని చెప్పేసి మీ ఆర్సీ న్యూస్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం విష్ణువర్ధన్ గారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనం చేయి చేయి కలుపుకుంటేనే ఒక బలం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు సాగించి ప్రతి ఒక్క యువత కూడా భవిష్యత్తులో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందులో అన్ని రకాలుగా బిజినెస్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ మైండ్ మెచ్యూర్ గా వాళ్ళ అందరి ఆలోచనతోనే ముందుకు పోవాలంటే అని చెప్పేసి ఈ ఆర్సీ న్యూస్ ద్వారా మీ అందరికీ యువత అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.